Hi friends, welcome back to my channel. మన చుట్టుపక్కల ఉన్న మొక్కల్లో చాలా ఉపయోగకరమైన మొక్కలు ఉంటాయి, కానీ ఆ విషయం మనకు తెలియదు. ఈ మొక్కని పిప్పిండి మొక్క అంటారు. ఇది దేనికి యూజ్ అవుతుందంటే పింపుల్స్ ఉన్న, ముఖం మీద నల్ల మచ్చలు ఉన్నా కానీ యూజ్ అవుతుంది. దీన్ని ఇలా తీసుకొని ఇలా దంచుకోవాలి. ఎక్కడైనా ఒంటి మీద దురద లాంటిది ఏమన్నా మచ్చలు వచ్చి ఆ మచ్చల దురద వచ్చినా సరే ఇలా ఈ ఆకుల్ని పేస్ట్లా చేసి దీనిని ఆ ప్లేస్లో అప్లై చేస్తే దురద కూడా పోతుందండి. చూడండి, ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత రసంలాగా వచ్చింది కదా. ఆ రసాన్ని మనకి ఎక్కడ నల్ల మచ్చలున్నా, దురద వచ్చినా, పింపుల్స్ ఉన్నా ఆ ప్లేస్లో అప్లై చేసుకుంటే పోతుంది. అలాగే పిప్పన్ను బాధతో బాధపడుతూ ఉంటారు కదండి, పిప్పన్ను నొప్పితో. అలాంటప్పుడు దీన్ని ఇలా కొంచెం మెత్తగా దంచుకొని కొంచెం తీసుకుని ఆ పన్ను ఎక్కడైతే మనకి నొప్పిగా ఉందో ఆ ప్లేస్లో పెట్టుకుంటే పెయిన్ రిలీఫ్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు చేసినప్పుడు కఫం పట్టేస్తుంది కదా బాగా, ఆ కఫం పోవాలి అంటే ఈ రసంలో కొంచెం పసుపు వేసుకొని తేనె కూడా కలుపుకొని దాన్ని కొంచెం అప్పుడప్పుడు తింటూ ఉంటే ఆ కఫం పోతుంది, రిలీఫ్గా ఉంటుందండి. ట్రై చేయండి. మచ్చలు అవైతే దురద మచ్చలు కూడా చాలా బాగా పోతాయి. మేమైతే ఈ మొక్కని పిప్పిండి మొక్క అని అంటాము. మీకెవరైనా వేరే పేరు రూపంలో తెలిస్తే కామెంట్ చేయండి. Thank you friends.